నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంతవరకు 4 బ్రహ్మవిహారాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఈ 4 బ్రహ్మవిహారాలకు సంబంధించిన కొన్ని సామాన్య విషయాలను చెప్పుకుందాం. తథాగతుని వలన చెప్పబడిన ఈ బ్రహ్మవిహారాలను ఇదే రూపంలో తెలుసుకొని ఆ పైన సాధారణ వర్ణనను కూడా తెలుసుకోవాలి. ఈ మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షలలో అర్థాన్ని బట్టి, అంటే ఒక్కొక్క దాని అర్థాన్ని బట్టి వాటి లక్షణాన్ని చెప్తూ ఉన్నాడు. మేధాన్ని కలిగినది కనుక మేత్త మైత్రి అనబడుతుంది. మేధము అని అంటే సాధారణంగా కొవ్వును మేధ అని అంటారు. జిగటగా ఉండటం, అంటుకోవటం దాని లక్షణం. మైత్రి ఉన్న చోట ఏముంటుంది? దగ్గరగా రావటం ఉంటుంది. అందుకని దాన్ని మైత్రి అంటారు. మనం ఇంకా మైత్రి కఠినంగా ఉండదు. ఎట్లా ఉంటుంది? మెత్తగా ఉంటుంది. మనం మెత్త అంటాం చూడండి, దిండును అంటారా మీరు మెత్త అని? ఆ మెత్త అనేది ఈ మెత్తనే. ఆ మెత్త పాలి మెత్తనే, మీ పాలి నుంచి మెత్తగా మెత్తగా ఉంటుంది కాబట్టి, అంటే అనుకూలంగా ప్రియంగా, అంటే సుఖాన్ని ఇచ్చేదిగా ఉంటుంది కాబట్టి మెత్త అని అన్నారు దాన్ని. అనగా స్నేహం చేస్తుంది లేదా మిత్రునిలో పుట్టి మిత్రుని పట్ల ప్రవర్తిస్తుంది కనుక మైత్రి. ఇతరులు దుఃఖించేటప్పుడు సాధువుల హృదయాన్ని కంపింపజేస్తుంది కనుక కరుణ. ఏది? కరుణ గురించి చెప్తున్నాడు. అక్కడికి మెత్త గురించి చెప్పటం అయిపోయింది. మెత్త అంటే
మృదువుగా మెత్తగా.
మిత్రునిలో పుట్టి మిత్రునిలో ప్రవర్తిస్తుంది కనుక మైత్రి. ఇక స్నేహాన్ని కలిగినది కనుక మెత్త. ఇతరులు దుఃఖపడేటప్పుడు సజ్జనులు బాధపడతారు వాళ్ళని చూసి, వాళ్ళ హృదయము కంపిస్తుంది కనుక కరుణ.
ఇతరుల దుఃఖానికి చెడుపు చేస్తుంది, దానిని హింసిస్తుంది, నశింపజేస్తుంది కనుక కరుణ. అంటే కరుణ కలిగిన వాడు ఇతరుల దుఃఖాన్ని తొలగిస్తాడు, నశింపజేస్తాడు, కాబట్టి కరుణ అన్నాడు. దానితో కూడి దాని ద్వారా సంతోషపడుతుంది లేదా అది స్వయంగా సంతోషిస్తుంది, ముదితమవుతుంది లేదా ముదితం కావటం మాత్రమే ఉంటుంది కనుక ముదిత. అంటే దానితో కూడి దాని ద్వారా సంతోషపడుతుంది. అంటే ఇతరులు సంతోషపడేటప్పుడు దాన్ని చూసి తన చిత్తం కూడా సంతోషపడుతుంది కాబట్టి ముదిత. పగ లేకుండా ఉండాలి మొదలైన మరణ చింతనాలను విడవటం వలన మధ్యస్థ భావంతో ఉపేక్షను వహిస్తుంది కనుక ఉపేక్ష. పగను వదిలిపెట్టాలి అంటే మధ్యస్థంలోకి రావాలి. ఉపేక్షలో ఉన్నవాడు అటు పగను కలిగి ఉండడు, ఇటు రాగాన్ని కూడా కలిగి ఉండడు. ద్వేషము రాగము రెండింటిని వదిలి మధ్యస్థంగా ఉంటాడు. ఎవరు? ఉపేక్ష కలిగినటువంటి వాడు. అందువల్ల ఉపేక్ష. లక్షణము మొదలైన వాటిని బట్టి మేలు కలిగించడమే మైత్రి యొక్క లక్షణం. మైత్రి యొక్క లక్షణం ఏమిటి? మేలును కలిగిస్తుంది. మిత్రుడు మిత్రుడికి ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. మేలును హితాన్ని తేవటం దీని పని, కృత్యం. లక్షణము మేలు కలిగించటం. ఆ మేలును తెస్తుంది కనుక ఆ మేలును తేవటమే దీని పని. ఇతరులకు చెడుపు చేసే కోరికను అణచటం ద్వారా ఇది తెలియబడుతుంది. ఒకనిలో మైత్రి ఉన్నట్టు ఎట్లా తెలుస్తుంది అంటే అతడు ఇతరులకు చెడుపు చేయడు. ఆ చెడుపు చేయకుండటం ద్వారా ఇది తెలియబడుతుంది. ప్రాణులను ప్రియమైన వారుగా తలంచటము దీనికి ఆసన్న కారణం. మైత్రి భావన చేయాలి అని అంటే ఏముండాలో? మొదట
చెడు చేయదు.
ప్రాణులను ప్రియమైన వారుగా తలంచాల.
చూడు.
శత్రువుల మీద మైత్రి భావన ఉండదు కదా. అందుకని ప్రాణుల్ని ప్రియమైన వారుగా తలంచితే ఇది వస్తుంది. కాబట్టి ఇది దగ్గరి కారణం, పదస్థానము అని అంటారు దీన్ని.
ద్రోహం శాంతించటము దీనికి సంపద. ఇంట్లో ఉండే సంపద ఏమిటి?
ద్రోహం.
ద్రోహము తొలగిపోవటమే. ఇప్పుడు మైత్రీ భావన చేసేవానిలో ద్రోహము, ద్వేషము, పగ ఉండదు కదా. శాంతియే దీని సంపద. ద్రోహం తొలగిపోయి శాంతించటమే దీని సంపద. ప్రాపంచికులకు తగిన స్వార్థంతో కూడిన స్నేహం కలగటం దీని విపత్తి. ఇందులో ఉండే ప్రమాదం ఏమిటి అంటే, సాధారణంగా ప్రాపంచికులు ఏం చేస్తారు? ఏదో ఒక స్వార్థంతో స్నేహం చేస్తూ ఉంటారు.
స్నేహం
ఈ మైత్రి భావనలో కూడా ఆ ప్రమాదం ఉంటుంది అని. అందువల్ల మైత్రి భావన చేసేవాడు దాంట్లో స్వార్థం చొరబడకుండా చూసుకోవాలి. అదే. ఇక దుఃఖాన్ని దూరం చేయడానికి ముందుకు రావటము కరుణ యొక్క లక్షణం. కరుణ కలిగిన వాడు ఏం చేస్తాడు? ఇతరుల దుఃఖాన్ని దూరం చేస్తాడు.
దూరం.
ఇతరుల దుఃఖాన్ని సహించలేకపోవటం దీని పని. ఇతరుల దుఃఖాన్ని ఇతడు సహించలేడు కరుణ కలిగిన వాడు. అది దీని యొక్క పని. హింస లేకపోవటం వలన ఇది తెలియబడుతుంది. కరుణ కలిగిన వాడిలో హింస ఎందుకుంటుంది?
ఉండదు.
హింసను తొలగించే ప్రయత్నమే అతను చేస్తూ ఉంటాడు. కాబట్టి అట్లా హింస లేకపోవటం వల్ల ఇతనిలో కరుణ ఉన్నది అని మనకు తెలుస్తుంది.
తెలుసు.
దుఃఖంలో ఉన్నవారి వివశత్వాన్ని చూడటం దీనికి దగ్గరి కారణము. అంటే కరుణ ఎట్లా కలుగుతుంది? దుఃఖంలో ఉన్నవారు వివశులై ఏమీ చేయలేకుండా ఉన్నారు అని తెలిసినప్పుడు అయ్యో నేనైనా వీళ్ళకి ఏమైనా చేయాలా అని అనిపిస్తుంది. కాబట్టి ఆ దుఃఖంలో ఉన్నవారి వివశత్వాన్ని చూడటము దీనికి దగ్గరి కారణం. హింసను శాంతింపజేయటం దీనికి సంపత్తి. కరుణ కలిగిన వారిలో కూడా హింస ఉండదు.
సరే.
శోకాన్ని కలగజేయటం దీనికి విపత్తి. కరుణ కలిగిన వాడు ఏం చేస్తాడు? దుఃఖం కలుగుతుంది. కరుణ కలిగిన వాడికి దుఃఖం కలుగుతుంది. ఇది ఇందులో ఉండే ప్రమాదం. కరుణ ఉండటం మంచిదే, కానీ కరుణ వల్ల శోకానికి లొంగిపోయి ఏడుస్తూ కూర్చుంటే ఏ పని కాదు. అందువల్ల శోకాన్ని నిగ్రహించుకొని ఎదుటివాడికి మేలు చేయాలి. ముదిత యొక్క లక్షణము ప్రమోదము, అంటే సంతోషంగా ఉండటమే. ఈర్ష్యను వ్యతిరేకించటము దీని పని. ఈర్ష్యను వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు ఒకడు సంతోషంగా ఉన్నాడు అనుకో, సంతోషంగా ఉంటే నీవు కూడా సంతోషంగా ఉండాలి. లేదు నీకు ఈర్ష్య ఉంటే సంతోషం ఉండదు. వాడికి ఇంత సుఖం ఎందుకున్నది అనుకుంటే ఆ ఈర్ష్య వస్తుంది, అక్కడ సంతోషం ఉండదు.
అరతిని ఉన్మూలించటం వలన ఇది తెలియబడుతుంది. అంటే అరుచిని తొలగించటం వలన ఇది తెలియబడుతుంది. అరుచి అంటే ఇప్పుడు ఎదుటివాడి సంతోషం పట్ల నీవు అరుచితో ఉండటము ఉన్నప్పుడు ముదిత ఉండదు. అరుచిని తొలగించితే అప్పుడు ముదిత ప్రవేశిస్తుంది. దానివల్ల ఇది తెలియబడుతుంది. ప్రాణుల సంపత్తిని దర్శించటము దీనికి దగ్గరి కారణము. అంటే ఇతర ప్రాణులు సంతోషంగా ఉండటం చూసినప్పుడు ఇది కలుగుతుంది కాబట్టి ముదిత, అదే సుఖంగా ఉన్నప్పుడు ఉండటం చూసినప్పుడు ఇది కలుగుతుంది కాబట్టి దానికి ఇది పదస్థానము అనడు. అరతిని శమింపజేయటము దీని సంపత్తి. ఈ ఆనందించలేకపోవటం అనేది ఉంటుంది కదా, అరతి అంటే సంతోషించలేకపోవటం, దాన్ని తొలగించటము దీనికి సంపద. మరి ఇందులో ఉండే ఆపద ఏమిటి అంటే నవ్వు పుట్టిస్తుంది. ఇప్పుడు సంతోషంతో ఉన్నవాడు నవ్వుతూ ఉంటాడు. ఆ అతిగా నవ్వటం కూడా మంచిది కాదు కదా. అందుకని దీనిలో ఉండేటువంటి ఆపద ఏమిటి?
సంప్రదాయం
నవ్వు కలగటం. ప్రాణుల పట్ల మధ్యస్థను కలిగించటము ఉపేక్ష యొక్క లక్షణము. ఉపేక్ష ఏం చేస్తుంది?
ప్రాణుల
ప్రాణుల పట్ల మధ్యస్థతను కలగజేస్తుంది. ప్రాణులలో సమత్వాన్ని దర్శించటము దీని పని. ప్రాణులందరిలో సమబుద్ధిని కలిగి ఉండటం దీని పని.
సమయం.
ద్వేషము, బతిమాలటము శాంతించటం వలన ఇది తెలియబడుతుంది. ఈ ద్వేషించటము, బ్రతిమాలుకోవటము ఇవి తొలగిపోయినప్పుడు ఓ ఇతనిలో ఉపేక్ష భావము స్థిరపడింది అని తెలుస్తూ ఉంటుంది. ప్రాణులు కర్మను తామే చేసుకున్నారు. ఇక ఇతర వ్యక్తుల ఇష్టాన్ని బట్టి సుఖాన్ని పొందటము, దుఃఖం తొలగిపోవటము, పొందిన సంపదను కోల్పోకుండా ఉండటం ఎలా సాధ్యమవుతుంది అని ఇలా కర్మల స్వకృతత్వాన్ని చూడటము దీనికి దగ్గరి కారణము. అంటే ఉపేక్ష ఏ విధంగా కలుగుతుంది అని అంటే, ప్రాణులు సుఖదుఖాలను ఏ విధంగా పొందుతున్నారు? తమ యొక్క కర్మానుసారంగా పొందుతూ ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చేయగలుగుతా దీంట్లో? వారి కర్మానుసారంగా సుఖము దుఃఖము కలుగుతున్నది కాబట్టి నేనేమీ చేయలేను అని ఉపేక్షను పొందుతాడు అని. అది దీనికి దగ్గరి కారణం.
ద్వేషము బ్రతిమాలటము లేకపోవటం దీని సంపత్తి. అలాగే కామగుణాలతో కూడిన అజ్ఞానము నుండి ఉపేక్ష దీని విపత్తి. కామగుణాలతో కూడిన అజ్ఞానము నుండి కలిగే ఉపేక్ష అంటే అన్నింటి మీద ఉపేక్ష ఉండకూడదు కదా. ఇప్పుడు అజ్ఞాని అజ్ఞానంతో కామగుణాలతో కూడుకొని ఉన్నాడు, దాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే అది ఉపయోగపడే ఉపేక్ష కాదు కదా.
కాదు.
అది ఇందులో ఉండేటువంటి ప్రమాదం. అని విపశ్యన సుఖాన్ని, భవిష్యత్తులో భవసంపత్తిని కలిగించటము, ఈ నాలుగు బ్రహ్మవిహారాల వలన కలిగే సామాన్య ప్రయోజనము. బ్రహ్మవిహారాలు ఎన్ని, వాటి వల్ల కలిగే సామాన్య ప్రయోజనం ఏమిటి?
4.
ఒకటి విపశ్యన సుఖము, రెండవది భవిష్యత్తులో సుఖకరమైన స్థితిని పొందటం.
భావాన్ని.
భవసంపత్తి అంటే
సుఖ.
మంచి జన్మ రావటం, సుఖకరమైన జన్మ రావటం, మానవ లేదా దేవతా జన్మ రావటం, లేదా ఈ జన్మలోనే సుఖాన్ని పొందటం. ఇట్లాంటివి ఈ నాలుగు బ్రహ్మ విహారాల వలన కలిగే సామాన్య ప్రయోజనాలు. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షలు నాలుగింటి వల్ల కూడా ఈ సామాన్య ప్రయోజనము ఉంటుంది అని. ద్రోహము మొదలైన వాటిని నశింపజేయటము ఇందులోని ఆయా వాటి వలన కలిగే ప్రయోజనాలు. వీటి వల్ల ద్రోహము మొదలైనటువంటివి నశిస్తాయి. దేనివల్ల? బ్రహ్మవిహారాల వల్ల. ఎలాగంటే ద్రోహాన్ని నశింపజేయటము మైత్రి వలన కలిగే ప్రయోజనము. మైత్రి వల్ల ద్రోహ చింతన
వెళ్ళిపోతుంది. తగ్గుతుంది.
తొలగిపోతుందా, కలుగుతుందా?
తొలగిపోతుంది.
తొలగిపోతుంది. ఇక మిగిలిన కరుణ, ముదిత, ఉపేక్షలు క్రమంగా హింస, అయిష్టము, రాగాలను నశింపజేస్తాయి. ఈ కరుణ, ముదిత, ఉపేక్ష దేని నశింపజేస్తాయి? హింస, అయిష్టము, రాగము వీటిని నశింపజేస్తాయి. అందుకే ఆయుష్మాన్ ఈ ద్రోహం తొలగిపోవటమే ఈ మైత్రీ చిత్త విముక్తి, ఈ క్రూరత్వము తొలగిపోవటమే కరుణాచిత్త విముక్తి, అయిష్టం తొలగిపోవటమే ముదితా చిత్త విముక్తి, రాగం తొలగిపోవటమే ఉపేక్షా చిత్త విముక్తి అని చెప్పబడింది. ఎక్కడ? దీఘనికాయంలో చెప్పబడింది.
ఎవరినైనా వెంబడించే శత్రువుల దగ్గరగా ఉండేది, దూరంగా ఉండేది అని ప్రతి బ్రహ్మ విహారానికి రెండు శత్రువులు ఉన్నాయి. ఎవరినైనా వెంబడించే శత్రువులాగా అంటే దగ్గరగా ఉండే శత్రువు, దూరంగా ఉండే శత్రువు అని ఈ బ్రహ్మ విహారాలన్నిటికీ కూడా రెండు రకాల శత్రువులు ఉన్నాయి.
దూరం.
మైత్రి బ్రహ్మ విహారానికి దగ్గరి శత్రువు ఏమిటి? రాగం. ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ రాగము చేరడానికి అవకాశం ఉన్నది. అందుకని దాని దగ్గరి శత్రువు ఏమిటి? రాగము. రాగం కలగకుండా చూసుకోవాలి, మైత్రి ఉండాలి, కానీ అది రాగంగా మారకూడదు. అది దగ్గరి శత్రువు. మైత్రి రాగము రెండు సమానంగా ఇతరుల గుణాలను చూస్తాయి. అది అవకాశాన్ని మైత్రియుక్త చిత్తంలో రాగం ప్రవేశించడానికి అవకాశాన్ని తొందరగానే పొందగలుగుతుంది. అందువలన దాని నుండి మైత్రిని చక్కగా కాపాడుకోవాలి. దేని నుండి కాపాడుకోవాలి?
రాగం నుండి.
రాగము నుండి మైత్రిని కాపాడుకోవాలి. పర్వతాలు మొదలైన కష్టమైన స్థలాల్లో ఉండే శత్రువుల ద్రోహము మైత్రికి దూరంలోని శత్రువు. ద్రోహము మైత్రికి దూరంలోని శత్రువు. ఎందుకనగా అది రాగానికి సమాన అసమాన ప్రతిపక్షం కూడా అవుతుంది. అందువలన దాని నుండి భయం లేకుండా చేసుకొని మైత్రిని అభ్యసించాలి. రాగము ఉంటే ద్రోహం చేరడానికి అవకాశం ఉంటుంది. అంటే నీ ఎవరి పట్లైనా నీకు రాగం ఏర్పడితే, నీకు ఎవరి పట్లనైతే రాగం ఏర్పడిందో అతని శత్రువు పట్ల నీకు ద్వేషం ఏర్పడడానికి, ద్రోహం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం.
అందువల్ల ఇది దూరంగా ఉండేటువంటి శత్రువు. అందుకని భయం లేకుండా దాని నుండి, దేని నుండి? ద్రోహం నుంచి, రాగం నుంచి భయం లేకుండా చేసుకొని మైత్రిని అభ్యసించాలి. ఎవరైనా మైత్రిని చేస్తూ దాని వెంట కోపాన్ని కూడా కలిగి ఉండటము సాధ్యం కాదు. మైత్రి కోపము రెండూ ఒకే చోట ఉండవు.
ఉండాలి.
మైత్రి ఉంటే కోపం ఉండదు, కోపం ఉంటే మైత్రి ఉండదు.
కోపం మైత్రి ఉండాలి.
ఈరోజు ఇక్కడికి చాలు.